అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రైవేట్ జూనియర్ కళాశాలలో విద్యా పర్యవేక్షణ సక్రమంగా అమలు కాకపోవడంతో వ్యాపార ధోరణితో వెళుతూ సామాన్యులను అప్పుల పాలు చేస్తున్నాయి. రాష్ట్రంలో సుమారుగా వేల యాభై ఏడు ప్రైవేట్ అన్ఎయిడెడ్ జూనియర్ కళాశాలలు ఉండగా మూడు పాయింట్ నలభై రెండు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ సుమారుగా లక్ష నుంచి మూడు లక్షల వరకు ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇవన్నీ ట్రస్టుల కింద నిర్వహిస్తూ దోపిడీ మాత్రం విచ్చలవిడిగా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నష్టపోతున్నది సామాన్య మధ్యతరగతి ప్రజలు. మెప్పు కోసం తల్లిదండ్రులు విద్యార్థులు భవిష్యత్తు బాగుండాలని అటు ప్రైవేట్ కళాశాలల్లో చేర్పించి ఈఎంఐ లెక్కన కంతులు కడుతూ అప్పుల పాలవుతున్నారు. ఏకంగా పుస్తులమ్మి కూడా పిల్లలను చదివిస్తున్న పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. జాతీయ విద్యా విధానం, ఫీజు నియంత్రణ చట్టం, ఇలా అనేక రకాలుగా చట్టాలు వచ్చినా వాటిని అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. పేరెంట్స్ కమిటీలు ఫిర్యాదులు పట్టించుకునే పరిస్థితి. తాజాగా ఇంటర్ విద్య ప్రక్షాళన చేయాలని పేరెంట్ అసోసియేషన్ ఆఫ్ ఏపీ ఫిర్యాదు చేసినా పట్టించుకునే పరిస్థితి ఉంది. వాస్తవానికి ప్రైవేట్ జూనియర్ కళాశాలల కంటే గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా చదువులు తక్కువేం కాదు. తాజాగా ఫలితాలు పరిశీలిస్తే ప్రైవేట్ జూనియర్ కళాశాలలో ఎనభై ఐదు శాతం పాస్ పర్సంటేజ్ ఉండగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అరవై తొమ్మిది శాతం ఉంది. అయితే ఇక్కడ కాలేజీల సంఖ్య తక్కువగా ఉంది. నాలుగు వందల డెబ్బై ఐదు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఇందులో ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు మంది మాత్రమే చదువుతున్నారు. మెరుగైన వసతులు, అధ్యాపకుల నియామకం అన్నీ పటిష్టంగా చేపడితే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్య మెరుగైన విద్య అందించి తల్లిదండ్రులను అప్పులు పాల్కోకుండా చేయడం చేయవచ్చన్నది తల్లిదండ్రుల కమిటీల ఆశగా ఉంది. అయితే విద్యా వ్యాపారం తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ప్రారంభమైంది.
ట్యూషన్స్గా ఉన్న విద్య ఇంటర్మీడియట్ విద్య తర్వాత తర్వాత కాలంలో జూనియర్ కాలేజ్, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేసి వాటి ద్వారా వ్యాపారంగా మార్చేసిన పరిస్థితి దారుణం. రాష్ట్రంలో సుమారుగా ఏటా ఐదు వేల నూట నలభై ఒక్క వేల కోట్లు ఈ ఇంటర్మీడియట్ విద్యా వ్యాపారం జరుగుతుంది. వీటన్నిటికీ లెక్కలేయకుండా యజమానులు తప్పించుకుని సొంత ఖాతాల్లోకి బదిలీ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ట్రస్టుల ద్వారా నిర్వహించే జూనియర్ కాలేజీలకు కరెంట్ అకౌంట్ నిర్వహించి ఫీజుల వివరాలన్నీ పక్కాగా తల్లిదండ్రుల కమిటీలకు తెలియజేయాల్సి ఉంది. ఏటా ఆడిట్ చేసి ప్రదర్శించాల్సి ఉంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తున్న జూనియర్ కళాశాల యాజమాన్యాలు తల్లిదండ్రులను మోసం చేస్తున్నాయి. ఈ లెక్కన వారి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలు కాగా సామాన్యులు నలిగిపోతున్నారు, అప్పుల పాలవుతున్నారు. అక్కడ ఫలితాలు రాక పిల్లలు మానసిక వేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు కూడా రాష్ట్రంలో నెలకొన్నాయి. ఎక్కువగా కార్పొరేట్ జూనియర్ కళాశాలలు నిర్వహిస్తున్నది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు. వారి కనుసన్నల్లోనే విద్యా వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతుంది. ఏర్పాటు చేసిన జూనియర్ కళాశాలలు రెసిడెన్షియల్ పేరుతో ఫీజులు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు, మూడున్నర లక్షల వరకు గుంజుతున్నారు. ఈ ఏడాది ముప్పై పర్సెంట్ పెంచిన కళాశాల యాజమాన్యాలు తల్లిదండ్రులపై ఆర్థిక భారం పెంచారు. ఉదాహరణకు నెల్లూరు జిల్లాలోని ఓ కళాశాలలో మొదటి ఏడాది ఫీజు రెండు పాయింట్ డెబ్బై లక్షలు కాగా దాన్ని ముప్పై పర్సెంట్ పెంచి మూడు పాయింట్ యాభై లక్షలు కట్టాలని తాకీదులు ఇచ్చారు. తల్లిదండ్రులు తప్పనిసరి పరిస్థితుల్లో ఫీజులు చెల్లిస్తున్నారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలన్న ఏకైక ఉద్దేశంతో అప్పులు పాలు చేసి చెల్లిస్తున్నారు. అయితే అక్కడ వస్తున్న ఫలితాలకు ప్రభుత్వ కళాశాలలో ఫలితాలకు పెద్ద తేడా లేదు. తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ప్రైవేట్ జూనియర్ కళాశాలలు ఉండేవి కాదు. గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో చదివిన అందరూ ఉన్నత వ్యక్తులుగా ఉన్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా ఆలోచన చేసి గవర్నమెంట్ కాలేజీల బలోపేతం కోసం అటు ప్రభుత్వాన్ని ప్రభుత్వం కూడా ఫీజు నియంత్రణ అమలు చేయడం చేయాల్సి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కళాశాలలో తనిఖీలు చేపట్టడం అక్కడ ఉన్న మౌలిక వసతులపైన ఆరా తీయడం కూడా చేయాల్సి ఉంది. కానీ బోర్డు, ఇంటర్మీడియట్ బోర్డు ఇవన్నీ పక్కన పెట్టేసి యాజమాన్యాలకు తొత్తుగా మారుతున్నాయి. ప్రశ్నించే వారిపై దాడులకు దిగుతున్న పరిస్థితులు కూడా రాష్ట్రంలో నెలకొంది. వాస్తవానికి ట్రస్టుల ఆధ్వర్యంలో నిర్వహించే జూనియర్ కళాశాలలో వసతులు మృగ్యంగా మారాయి. వసతి గదులు కనీసంగా విద్యార్థుల సంఖ్యకు తగ్గట్లేదు. లైబ్రరీలు ఉంచడం లేదు. సైన్స్ ల్యాబులు ఎక్కడుంటాయో తెలియని పరిస్థితి. క్రీడా ప్ర క్రీడా క్రీడల పట్ల ఆసక్తి కూడా ఉండని పరిస్థితి. ప్రాంగణాలు ఎక్కడున్నాయో లే లేని పరిస్థితి. వాటి ఆచూకీ కూడా తెలియని పరిస్థితి చాలా కళాశాలలో ఉంది. ఎక్కువగా ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో ఈ వ్యాపారం ప్రారంభమైంది. ఇక్కడ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా అనుమతి లేని జూనియర్ కళాశాలలు ఏర్పాటయ్యాయి. వీటన్నిటిని అరికట్టి విద్యార్థులు తల్లిదండ్రుల పట్ల ప్రభుత్వం ఉదారంగా వ్యవహరించి గవర్నమెంట్ జూనియర్ కళాశాలను పటిష్టం చేసి చేయాల్సిన అవసరం ఉంది. ప్రవేశాలు పెంచాల్సిన ఉంది. ప్రస్తుతం హై స్కూల్లోనే హై స్కూల్ ప్లస్ పేరిట జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులు కూడా ఇటీవల చేరుతున్నారు. అక్కడ కూడా ఫలితాలు బాగున్నాయి. అక్కడ ఉపాధ్యాయుల నియామకం చేపట్టడం, మౌలిక వసతులు పెంచడం ద్వారా మరిన్ని ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ గారు వీటి పట్ల కాస్త శ్రద్ధ పెట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాలను బలోపేతం చేయడం ద్వారా రాష్ట్రంలోని మూడు పాయింట్ యాభై లక్షల కుటుంబాలను ఆదుకోవడం అవుతుంది. వారిని ఆర్థికంగా పేదలుగా చేయడం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం కూడా అవుతుంది. వాస్తవంగా ఆయా కుటుంబాలు అప్పులు చేసి ఫీజులు చెల్లిస్తున్నాయి. వారి పిల్లల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తున్న పరిస్థితి. విద్య, వైద్యం ఉచితంగా అందజేయడం ద్వారా పేదలు నష్టపోయే పరిస్థితి ఉండదు. ఈ రెండింటికి ఖర్చు భరించలేకనే సామాన్యులు పేదలుగా మారుతున్నారు, అప్పులు పాలవుతున్నారు. ఇవన్నీ గమ గమనించాల్సిన ప్రభుత్వం విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేపట్టి పేరెంట్స్ అసోసియేషన్ సలహాలు, తల్లిదండ్రుల సలహాలు తీసుకుని నియంత్రించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.